Model కాదు చదువుల తల్లి, అందమైన ఐపీఎస్ ఆఫీసర్. ప్రస్తుతం ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు సెలబ్రిటీల్లా మారిపోతున్నారు. అయితే వాళ్ళు గతంలో మోడలింగ్ వంటివి చేయకపోయినా వాళ్లకున్న తెలివితేటలతో చదువుల్లో రాణిస్తూనే మరోవైపు సోషల్ మీడియాలో అంతకు మించి అప్డేట్ అవుతూ తమ పాపులారిటీని పెంచుకుంటున్నారు. ముఖ్యంగా అందం, అధికారం రెండూ కలిగిన మహిళా ఐపీఎస్ అధికారిని ఎవరు అంటే ఇప్పుడు aashna chaudhary పేరు గట్టిగా వినిపిస్తోంది. ఈమె మనసు చిరుతపులి లాంటిది. ఇక తన అందంతో మోడల్స్ను కూడా వెనక్కి నెట్టేస్తోంది. ఉత్తరప్రదేశ్లోని హపుడ్ జిల్లాలో పిల్టువాకు చెందిన aashna chaudhary ఇప్పుడు చాలా మందికి రోల్ మోడల్గా మారారు. ఆమె సోషల్ మీడియాలో ప్రముఖ వ్యక్తులలో ఒకరు. ఇన్స్టాలో ఆష్నాకి రెండు లక్షల అరవై నాలుగు వేల మంది ఫాలోవర్లు ఉన్నారు. aashna జీవితంలోని నమ్మిన సూత్రం ఏంటి అంటే, మీరు మీకు కావాల్సిన దానికోసం రాత్రి పగలు త్యాగం చేయాలి అని, లక్ష్య సాధన కోసం చిత్తశుద్ధితో పనిచేయాలి, ఇలా చేస్తే తప్పకుండా మీ గమ్యాన్ని చేరుకుంటారు అని నమ్మిన వ్యక్తి. చదువుకున్న ధనిక కుటుంబానికి చెందిన ఆష్నాకు ఆమె కుటుంబంలో పలువురు ప్రొఫెసర్లున్నారు. అందుకే aashna కూడా పిహెచ్డి చేస్తుందని అందరూ అనుకున్నారు. కానీ aashna ఆలోచన వీటన్నింటికీ భిన్నంగా ఉంది. తన తండ్రి ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నందున వారు తరచుగా ఇంట్లో అధికారుల గురించి మాట్లాడుకునేవాళ్ళు. దాంతో ఆమె ఆలోచన ఎప్పుడు సివిల్ సర్వీసెస్ పట్ల ఆకర్షితురాలయ్యిందో ఆష్నాకే తెలియదు. అయితే ఈమె కూడా ఓ మంచి ఆఫీసర్ను కావాలని నిర్ణయించుకుంది. aashna ఘజియాబాద్లోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుకుంది. లేడీ శ్రీరామ్ కాలేజ్ నుండి ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఆనర్స్ చేసిన తర్వాత సౌత్ ఏషియన్ యూనివర్సిటీ నుంచి ఇంటర్నేషనల్ రిలేషన్స్లో మాస్టర్స్ చేసింది. అదే టైంలో ఈ బ్యూటీ ఆఫీసర్ అనేక పరీక్షలలో ఉత్తీర్ణత సాధించింది. జోష్ టోక్స్ కూడా ఈమెను విశ్లేషకుడిగా తిరస్కరించారు. కానీ అంతటితో ఆగకుండా, అలసిపోకుండా, అధైర్యపడకుండా కష్టపడి పనిచేస్తూనే ఉంది. aashna తన మాస్టర్స్ తర్వాత ఒక సంవత్సరం విరామం తీసుకుని యూపీఎస్సీ పరీక్షకు సిద్ధం కావడం ప్రారంభించింది. ఆమె ఎనిమిది నుండి తొమ్మిది గంటలు నిరంతరం చదువుకునేది. ఆమె గత సంవత్సరం ప్రశ్నాపత్రాలను చదివి టైమర్ను సెట్ చేయడం ద్వారా వాటిని పరిష్కరించేది. అయితే ఆమె మొదటి రెండు ప్రయత్నాలలో విజయం సాధించలేదు. కానీ ఆమె పట్టు వదలకుండా కష్టపడి పనిచేస్తూనే ఉంది. ఎట్టకేలకు మూడో ప్రయత్నంలో విజయం సాధించింది. ఈ యంగ్ ఐపీఎస్ ఆఫీసర్ యూపీఎస్సీలో నూట పదహారవ ర్యాంక్ సాధించింది. మీకు ధైర్యం ఉన్నంత వరకు మీరు మీ ప్రయత్నాలను విరమించుకోకూడదు. మీకు ధైర్యం ఉన్నంత వరకు మీరు మీ ప్రయత్నాలను విరమించుకోకూడదని aashna విశ్వసించారు. ఎందుకంటే ప్రయత్నించేవారు ఎప్పుడూ విఫలం కారు అని ఈ అందాల ఐపీఎస్ అధికారిని అందరికీ సందేశం ఇచ్చింది.